27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో BJP ఘన విజయం, అసలు కారణాలు ఇవే. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. BJP ఎలా గెలిచింది? ఆమ్ ఆద్మీ పార్టీ ఎందుకు ఓడిపోయింది? ఈ ఫలితాలు భవిష్యత్ రాజకీయాలపై ఎలా ప్రభావితం చూపిస్తాయి? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నది ఢిల్లీలో BJP విజయ రహస్యాలు, ఆమ్ ఆద్మీ పార్టీ పాలనలో వచ్చిన సమస్యలు, మద్యం పాలసీ కుంభకోణం వల్ల పెరిగిన వ్యతిరేకత, Congress ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి పోటీ చేయకపోవడం, BJP బూత్ స్థాయి ప్రచారం వ్యూహం, మోడీ ప్రభావం, ఆర్ఎస్ఎస్ మద్దతు, గ్యాస్ సిలిండర్, పెన్షన్ పథకాలు, మహిళలకు రిజర్వేషన్ వంటి సంక్షేమ హామీలు. ఈ ఎన్నికలు భారతీయ రాజకీయాలను ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో అధికార ఆమ్ ఆద్మీ పార్టీను ఓటర్లు ఇంటికి సాగనంపారు. ఆప్ అధినేత మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సైతం న్యూఢిల్లీ స్థానంలో ఓడిపోయారు. ఆయనపై BJP అభ్యర్థి మాజీ సీఎం కుమారుడు పర్వేష్ సాహిబ్ సింగ్ వర్మ విజయం సాధించారు. ఢిల్లీలో దశాబ్దానికి పైగా సాగి ఆప్ పాలనకు ముగింపు పలికి BJP కి పట్టం కట్టారు. దీంతో 27 ఏళ్ల తరువాత ఢిల్లీలో BJP ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది. మద్యం పాలసీ కుంభకోణంలో అరెస్టై జైలుకెళ్లిన ముగ్గురు నాయకులు కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్లు తాము పోటీ చేసిన నియోజకవర్గాల్లో ఓటమి చెందారు. ఢిల్లీ ఎన్నికల్లో వరుసగా 3 సార్లు గెలిచి ముఖ్యమంత్రిగా పనిచేసిన కేజ్రీవాల్ ఎమ్మెల్యేగాను ఓడిపోయారు. దేశ రాజధాని ఢిల్లీలో 27 ఏళ్ల తరువాత BJP విజయం సాధించి అధికారాన్ని దక్కించుకుంది. 15 ఏళ్ల పాటు Congress, 12 ఏళ్ల పాటు ఆమ్ ఆద్మీ పార్టీలు అప్రతిహతంగా హస్తినను పాలించగా ఇన్నేళ్ల తరువాత మళ్లీ కాషాయ పార్టీకి పునర్వైభవం వచ్చింది. అయితే ఢిల్లీలో బలంగా ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీను మట్టి కరిపించి కాషాయ పార్టీ ఎలా గెలిచింది? 2014 నుంచి వరుసగా 3 సార్లు కేంద్రంలో BJP హ్యాట్రిక్ విజయాలు సాధించింది. ఇటీవలే వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ బాధ్యతలు చేపట్టారు. ఇక దేశంలోని అనేక రాష్ట్రాల్లో ప్రస్తుతం BJP సొంతగా మిత్రపక్షాలతో కలిసి అధికారంలో కొనసాగుతోంది. కొన్ని రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పటికీ ఆ రాష్ట్రాల్లో అత్యధిక లోక్సభ స్థానాలను BJP కైవసం చేసుకుంటోంది. అయితే 3 సార్లు కేంద్రంలో BJP సర్కార్ ఉన్నా దేశ రాజధాని ఢిల్లీలో మాత్రం ఆ పార్టీకి అధికారం దక్కలేదు. కానీ తాజాగా జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో BJP ఘన విజయం సాధించింది. దీంతో 27 ఏళ్ల తరువాత ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా ఎగిరింది. 2019, 2024 లోక్సభ ఎన్నికల్లో ఢిల్లీలో ఉన్న 7 ఎంపీ సీట్లను BJP క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రంలో మాత్రం అధికారం చేపట్టలేకపోయింది. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు కాషాయ పార్టీకి ఆ లోటు తీరింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం కోసం కమలనాథులు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్లి అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నారు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలపై దృష్టి సారించిన కమలం పార్టీ ఈసారి విజయం దక్కించుకుంది. దీనికోసం ఒకవైపు ఢిల్లీలో సోషల్ ఇంజనీరింగ్ చేపట్టడంతో పాటు ఆమ్ ఆద్మీ పార్టీ ఇచ్చిన సంక్షేమ పథకాలకు దీటుగా మరిన్ని హామీలను BJP ప్రకటించింది. మరోవైపు ఇండియా కూటమిలో ఉన్న Congress, ఆమ్ ఆద్మీ పార్టీ మధ్య చీలిక రావడం, ఆ రెండు పార్టీలు ఈ ఎన్నికల్లో వేర్వేరుగా పోటీ చేయడం కూడా BJP కి బాగా కలిసొచ్చింది. ఢిల్లీలో కలిసి పోటీ చేయాలని Congress పార్టీ ముందుకు వచ్చిన అరవింద్ కేజ్రీవాల్ మాత్రం ససేమిరా అన్నారు. దీంతో Congress పార్టీ ఒంటరిగానే పోటీ చేసి 7% పైగా ఓట్ షేర్ను దక్కించుకుంది. 2015, 2020, 2025 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా దక్కించుకోలేకపోయిన హస్తం పార్టీ ఈ ఎన్నికల్లో ఓటు శాతాన్ని పెంచుకోవడం గమనార్హం. అయితే ప్రభుత్వ వ్యతిరేకత ఓటును చీల్చడంతో ఈ విజయం సులువైంది. BJP కి 48% ఓటు శాతం రాగా Congress, ఆమ్ ఆద్మీ పార్టీ కలిస్తే 50% పైగా ఓటు శాతం వచ్చింది. దీంతో ఆమ్ ఆద్మీ పార్టీ, Congress కలిసి పోటీ చేస్తే ఫలితం మరోలా ఉండేది అనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇక ఢిల్లీలో క్షేత్రస్థాయిలోనూ BJP నేతలు పక్కా వ్యూహంతో ముందుకు సాగారు. ప్రతి బూత్లో కనీసం 50% ఓట్లు సాధించేలా కార్యకర్తలకు BJP హైకమాండ్ టార్గెట్ పెట్టింది. ఒక్కో నియోజకవర్గంలో గతంలో సాధించిన ఓట్ల కంటే 20,000 ఓట్లను అధికంగా సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలోనే గత కొన్ని నెలలుగా బూత్ స్థాయిలో ఓటర్ల జాబితాను క్షుణ్ణంగా పరిశీలించిన కమలం పార్టీ తమకు అనుకూల, వ్యతిరేక ఓటర్లపై ఖచ్చితమైన అంచనాకు వచ్చింది. తద్వారా BJP కి వ్యతిరేకంగా ఉన్న ఓటర్లను తమ వైపు ఆకర్షించేందుకు, వారితో చర్చలు జరిపేందుకు ఆ పార్టీకి సువర్ణ అవకాశం దక్కింది. మరోవైపు కరోనా మహమ్మారి సమయంలో ఢిల్లీలో ఉండే ఇతర రాష్ట్రాలకు చెందిన చాలా మంది ప్రజలు ఢిల్లీ వదిలి తమ స్వస్థలాలకు వెళ్లిపోయారు. అయితే ఓటర్ల జాబితా ఆధారంగా వారందరికీ ఫోన్లు చేసి వచ్చి ఓటు వేసేందుకు కమలం పార్టీ కార్యకర్తలు పిలిపించారు. ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల నుంచి వచ్చి ఢిల్లీలో నివసించిన వారిపై BJP దృష్టి సారించింది. వారి ఓట్లు సాధించేందుకు ఆయా రాష్ట్రాలకు చెందిన నేతలను ప్రచారకర్తలుగా నియమించింది. ఇది కూడా BJP గెలుపులో కీలకంగా మారింది. తెలుగు ప్రజలు ఉన్న ప్రాంతాల్లో Andhra Pradesh ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో ప్రచారం చేయించింది. ఇక బూత్ నియోజకవర్గ స్థాయిలో ఎప్పటికప్పుడు పరిస్థితులను పరిశీలించి వాటిని గమనించేందుకు జాతీయ స్థాయి నాయకులకు BJP హైకమాండ్ కీలక బాధ్యతలను అప్పగించింది. కేంద్ర మంత్రులు, ఇతర రాష్ట్రాల ముఖ్య నేతలకు బాధ్యతలు అప్పగించింది. కేంద్ర మంత్రులు ఒక్కొక్కరికి 2 అసెంబ్లీ నియోజకవర్గాలను కేటాయించింది. ఆ నియోజకవర్గాల్లో ప్రతి నిర్ణయానికి వారే బాధ్యులని స్పష్టం చేసింది. మరోవైపు క్షేత్రస్థాయిలో పనిచేసే నేతలు నిత్యం హైకమాండ్కు నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ప్రతి నియోజకవర్గాన్ని క్లస్టర్లుగా విభజించి దృష్టి సారించింది. ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలు తెలుసుకొని ఢిల్లీలో BJP అధికారంలోకి వస్తే వాటిని పరిష్కరిస్తామని స్పష్టమైన హామీ ఇచ్చింది. ఇందులో BJP కి ఆర్ఎస్ఎస్ కూడా సహాయం చేసింది. మరోవైపు దేశంలో ఎక్కడా లేని విధంగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రమే BJP భారీగా సంక్షేమ పథకాల హామీలు గుప్పించింది. ఢిల్లీ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు 3 విడతల్లో మేనిఫెస్టోను ప్రకటించింది. పేదలకు 500కే వంట గ్యాస్ సిలిండర్, గర్భిణీలకు 21,000 ఆర్థిక సాయం, సీనియర్ సిటిజన్లకు 2,500 పెన్షన్, వితంతువులు, నిరుపేద మహిళలకు 2,500 పెన్షన్, అటల్ క్యాంటీన్లతో 5 రూపాయలకే భోజనం, ఆటో టాక్సీ డ్రైవర్లకు సంక్షేమ బోర్డు, 10 లక్షల జీవిత బీమా, గృహ కార్మికులకు సంక్షేమ బోర్డు, 10 లక్షల జీవిత బీమా, ఢిల్లీ ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు, స్వయం సహాయక బృందాల్లో పనిచేసే మహిళలకు 1 లక్ష వరకు వడ్డీ లేని రుణాలు వంటి హామీలతో ఢిల్లీ ఓటర్లను BJP ఆకట్టుకుంది. మరోవైపు కలుషితమైన యమునా నది ప్రక్షాళన వంటి మరికొన్ని హామీలను కమలం పార్టీ ఇచ్చింది. ఈ సంక్షేమ పథకాలు BJP గెలుపులో కీలక పాత్ర పోషించాయని చెప్పుకోవచ్చు. మరోవైపు ఇటీవల ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఇన్కమ్ ట్యాక్స్ పరిధిని భారీగా పెంచడం కూడా BJP కి బాగా కలిసి వచ్చింది. మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఉన్న ఢిల్లీలో ఏకంగా 40 లక్షల మంది ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు ఉన్నారని అంచనా. ఇవే కాకుండా ఢిల్లీలో 10 ఏళ్లకు పైగా అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకత కూడా BJP విజయానికి కారణమైంది. ఢిల్లీ మద్యం పాలసీ కేసు, శీష్ మహల్ వివాదం, ఆమ్ ఆద్మీ పార్టీపై అవినీతి ఆరోపణలు, యమునా నది వివాదం ఆప్కు ప్రజల్లో ఉన్న క్లీన్ ఇమేజ్ ను దెబ్బతీసేలా చేసింది. అయితే ఢిల్లీ ఎన్నికల్లో విజయంపై ప్రధాని మోడీ ఎక్స్ వేదికగా స్పందించారు. ప్రజాశక్తి అత్యుత్తమైనదని, అభివృద్ధి, సుపరిపాలన గెలిచాయని చెప్పుకొచ్చారు. అలాగే చారిత్రాత్మక విజయాన్ని అందించినందుకు గాను ఢిల్లీ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. మీరు అందించిన అపారమైన ఆశీర్వాదాలు ప్రేమకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానంటూ ట్వీట్లో రాసుకొచ్చారు. ఢిల్లీ సమగ్ర అభివృద్ధికి, అక్కడి ప్రజల జీవనాన్ని మెరుగుపరిచేందుకు అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ఇది తమ హామీ అని చెబుతూనే అభివృద్ధి చెందిన భారత నిర్మాణంలో ఢిల్లీ కీలక పాత్ర పోషించేందుకు నిరంతరం కృషి చేస్తామని ప్రధాని మోదీ వివరించారు. అలాగే ఢిల్లీలో గెలుపు కోసం రాత్రి పగలు అనే తేడా లేకుండా కష్టపడ్డ BJP కార్యకర్తలు, నేతలు, అభ్యర్థులకు ధన్యవాదాలు తెలిపారు. ప్రస్తుతం మోడీ చేసిన ఈ ట్వీట్ నెట్టింట వైరల్ అవుతోంది. దేశవ్యాప్తంగా ఉన్న అనేక మంది నేతలు మోడీకి కృతజ్ఞతలు చెప్తున్నారు. ఇచ్చిన హామీల మేరకే దేశ రాజధానిని అభివృద్ధి చేయాలని చెప్తున్నారు. ఢిల్లీలో మొత్తంగా 70 అసెంబ్లీ స్థానాలు ఉండగా BJP 47 స్థానాలను కైవసం చేసుకుంది. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ కేవలం 23 స్థానాలనే దక్కించుకొని ఓటమి పాలైంది. Congress పార్టీ అయితే కనీసం ఒక్క సీటు కూడా దక్కించుకోలేకపోయింది. 2020లో జరిగిన ఎన్నికల్లో కూడా ఇదే జరగ్గా BJP కేవలం 8 సీట్లే గెలుచుకుంది. ఆమ్ ఆద్మీ పార్టీ అయితే ఏకంగా 62 స్థానాలు దక్కించుకొని విజయం సాధించింది. అయితే ఈ నేపథ్యంలోనే ఎన్డీఏ కూటమి నేతలు BJP కి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి శుభాకాంక్షలు చెప్పారు. ఈ సందర్భంగా స్పందించిన Andhra Pradesh డిప్యూటీ సీఎం, Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఢిల్లీలో BJP గెలుపుపై సంతోషం వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ, ఎన్డీఏ కూటమి పార్టీలకు శుభాకాంక్షలు తెలుపుతూ ఒక ప్రకటన విడుదల చేశారు. దేశానికి స్వాతంత్రం వచ్చి 100 ఏళ్లు పూర్తయ్యే నాటికి, అంటే 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారత్ను నిలిపేందుకు ప్రధాని మోడీ గొప్ప పరిపాలన చేస్తున్నారని పవన్ కళ్యాణ్ కొనియాడారు. సంక్షేమాన్ని విస్మరించకుండా అభివృద్ధి కార్యక్రమాలతో దేశ ఆర్థిక వ్యవస్థకు బలం చేకూర్చుతున్నారని తెలిపారు. నరేంద్ర మోడీ పెట్టుకున్న లక్ష్యాన్ని అందుకోవాలంటే దేశ రాజధాని ఢిల్లీలో అధికారం ఉండడం అత్యంత కీలకమని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో BJP ఘన విజయం సాధించడం ముఖ్యమైందని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా సహా BJP మిత్రపక్ష నాయకులకు పవన్ కళ్యాణ్ తన ప్రకటనలో అభినందనలు తెలిపారు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.